జన్మ కారమేదే అన్నగారిని చూశాను బాబు గారిని తీసేర్మ అంక నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు చాలా సంతోషం నాకు కాకపోతే కాల్ తీసుకు

అయితే తమ దృష్టికి వాళ్ళ బాబాగా దేవుడు ఎగరేష్ పంపిస్తాను అమ్ముతున్నాను సార్ ఈ భద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసిన అమ్ముకుంటా సార్ తక్కువ తయారు చేసి తక్కువ మాకు ఎక్కువ పది మంది కలిసి ఏం మావిడమ్మా మా మనవరావికి మీ దగ్గర అమ్మ అమ్మజీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి నాకు నలభై వేల రూపాయలు మూలనా ఎలాగండి సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయింది అంతకు ముందు ఏమో హెచ్ఆర్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ ఇచ్చారు అది మీ ఫీ మీరు అయితే కాబట్టి ఇంకా మొత్తం పెంచి పెట్టారు సార్ మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పోతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చదువు గారు చాలా సంతోషం చేస్తాం అలాగే సార్ ఓకే అమ్మా మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా नमस्ते बारमस्कार नमस्कार आएल ఎంత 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 టైం ఉంటుంది రేట్ నూట యాభై రూపాయలు అమ్మా ఇది కొంటున్నారు ఎన్ని తెప్పించావమ్మా మీ అందరం కూడా కలకలగా అందరం చక్కగా ఉన్నాం సార్ జిఎస్టీ తగ్గించారు మా కాదలకి అంతా సుఖంగా అందంగా ఉంది చాలా సంతోషం

ఓకే మేము ఏం చేస్తాం అమ్మా పని చేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గినాయా రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో రేట్లో మీకు వ్యతిసంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉంది మా కుటుంబానికి ఓవరాల్ గా నెలకెంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెట్టారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు వెళ్తుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే పన్నెండు పర్సెంట్ పదిహేను పర్సెంట్ వచ్చింది ఓకే నువ్వేం చేస్తారా హిందూ ఆఫీసులో పనిచేస్తారా సార్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తారా హిందువులో పని చేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా చేసామ్మా చేసాం చేసామ్మా

నమస్కారం నమస్కారండి నమస్కారం అమ్మా నేను ఎమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు

ఇవేందో ఎన్ని గంటలు ఉంటాయి సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు కొవ్వొత్తి మోడల్ ఇది ఇది అయితే కనుక దీపం మోడల్ ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మన సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వండలో ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం బొమ్మ నుంచి తెప్పిస్తారు ఏంటమ్మా ਦੇਪੀ ਪਾੜਾ ਮਾ ਦੇ ਪਾੜ ਸੁਭਾ ਕਾਂਸ਼ਿਲਰ ਇਹ ਜੇਸਤਾਰ ਮਮੇਰ ਜੈ ਇੰਟਰਟੇਨਰ ਆ ਸਰ ਠੀਕ ਹੈ ਜਿੰਤਰਮੈਂਟ ਆ ਇਹ ਮਮੇਰ ਇੰਟਰਟੇਨਰ ਹੂੰ ਪੈਰ ਰਿਸੇਂ ਜੇਸਤਾਰ ਮਾ ਮਮੀ ਹਾਊਸ ਵਾਈਫ ਸਰ ਡੈਡੀ ਆਹਦੇ ਰੋਕਸ ਮੇਰ ਮਾ ਇਸ਼ਾਲ ਮਾ ਦੀ ਮਾ ਮਮੀ ਹਾਊਸ ਵਾਈਫ ਸਰ ਹੈਪੀ ਟੂ ਸੀ ਥੈਂਕ ਯੂ ਥੈਂਕ ਯੂ ਮਮ ਥੈਂਕ ਯੂ ਹੈਪੀ ਜੇਸਤਾਰ ਜਿੰਨ ਗੋਣਾਵਾ ਗੋਣਨ ਸਰ ఏం చెప్పు ఎన్నో చేస్తున్నా వ్యాపారం అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాలి కదా మళ్ళీ రేపటి నుంచి టూ చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందండి ఏ సీజన్ లో

జస్ట్ వచ్చింది అలా అంటే కొంచెం పద్దెనిమిది అనేది ఇప్పుడు కొంచెం తగ్గించారు దాని ఇంకొంచెం తక్కువ అమ్మ గలుగుతుంది ఎవరి కస్టమర్ ట్వంటీ రూపీస్ అనగడం కదా ఆరు కలిపి వంద కమ్మ కలుగుతున్నాను అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ కొంటున్నారు సార్ జిఎస్టి వల్ల అన్ని తగ్గే ధరలు అవును సార్ రెండే చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబులు పెట్టాము అవును సార్ ప్రధాన గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ అవును సార్ గడవన్ని సున్నా పర్సెంట్

ప్రతి కస్టమర్ కి కూడాను వంద రూపాయలు పాలు జీస్ట్ ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారండి మాకు ఐదు రూపాయలు తగ్గినట్టు ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐ లో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ ఉంటే తగ్గించారు సార్ లాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎన్ఎల్ఐసి పాలీస్ మీద తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ వరకు రూపాయలు రూపాయలు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను ఇప్పుడు ద్వారా ఇంకో తగ్గింది ఆల్ ది ఓకే అమ్మా అమ్మా ఓకే అమ్మా నమస్కారం నమస్తే అమ్మా ఏంటి అమ్మా అన్ని వెరైటీలు ఉన్నాయా అందరికి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని ఉన్నాయి ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా లాభాలు ఏంటి నువ్వు కొంటున్నావు మీరేం చేస్తావా నువ్వు హౌస్ వైఫ్ అమ్మా ఆయన ఏం చేస్తారమ్మా లేర

ండే డబ్బులతో విసులుబాటు వస్తావు మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పనులు తగ్గాయి పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు నువ్వేక్కడ ఉంటావు అమ్మా నేను మీరు మీరేం చేస్తారమ్మా అవసరం మీ చేస్తారమ్మా

క్యాష్ వస్తుందా అవి వస్తాను వస్తానే కదమ్మా బస్సులో ఫ్రీగా తిరగదు కదా ఏసీ బస్సులో తిరగచ్చు ఇప్పుడు కొంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమన్నా వ్యత్యాసంగా నీకు రేట్లో తగ్గిందా జిఎస్టి వల్ల వీళ్ళు వ్యాపారస్తు మీకు ఇస్తున్నారా లేకుంటే మీకు అన్ని లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సంక్షేమ కార్యక్రమాలు లేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా మేము ఏం చేస్తాం అమ్మా ఇంట్లో అమ్మా ఇప్పుడు ఏ

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సెల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా షాప్ పెట్టుకుందమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావు అమ్మా కాపురం

Namaskar, amma. Itla. Hey. Itla. Come here. Thank you ma, thank you. Thank you come. Thank you madam. ओके मैम थैंक यू सर आई एम शालला बहुत एंड गुड गुड सर शाला बात नहीं चीज एम यस सर मोहम्मद एम शॉट सर वाली बैटल शो बैटल आप ने आने बाजार उतरना मैम बाजार उतरने सर आई गेट सर थैंक यू नमस्कार नमस्कार ने दमा नहीं बनना वो सर इवनिंग बननाओ मां दीवाली की అప్పటికి ఇప్పటికి ప్రైసెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు కొంటున్నామా కొంటున్నాను సార్ ఇవ్వండి సార్ ఫ్రూట్స్ అని బిస్కెట్స్ అని మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి Mm. 80% రేట్ సర్ mm. mm. 280 రూపాయలు ఇక్కడ 235 వచ్చేసింది పర్ఫెక్ట్ ఇన్స్టంట్ అట్లనే 280 ఉంది హోల్ స్టాక్ నుండి ప్రైస్ పట్టుతో ఇన్స్టంట్ సో అది స్టాక్ లో నో కాల్క్యులేట్ చేశాం మేము చాలా ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నాం వితరణ చాలా ముప్పై రోజులు పెట్టామా కార్యక్రమం కూడా ప్రజలందరూ స్టే చెంది రావాలని అదే అంటే ఇది అనేది చింజా అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్నవాళ్ళే లేనివాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి కాబట్టి టెన్ చేస్తారు 4% మనం 5% ఆల్మంట్రో బాగా ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారు సార్ దానికి టాక్స్ అది కూడా బేబీ ఫీడ్స్ ఎయిటీ నుంచి ఫైవ్ వచ్చేసింది ట్వెల్వ్ ఉన్న నెయ్యి అయ్యని ఫైవ్ వచ్చేసింది ఫైవ్ జీరో రెండు ట్యాక్స్ ఉన్నాయి దానివల్ల కస్టమర్ చాలా బెనిఫిట్ అండి జెన్యున్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్ కూడా చాలా ప్రైస్ తగ్గింది అది ఇంతకు ముందు అయితే ఎంపి అలా వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ వచ్చింది బాదం కానీ సార్ మేము ఇప్పుడు ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మా సీ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లే కదా సార్ కొద్దిగా ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటి సార్ మనం ఇంకెంత సేవ్ అవుతామో ఎంత సేవ్ oka nello ma telisindha enta tagutunnannu anukonda amma meeru 5000 meeda amma 2600 chale tagutundi aa 5600 anadi meevu kadala ledu palavaina undu pettali adi best option kada sari tega horali vacchan sir koncham meku available agane adi chestaru వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు మా కుటుంబం అందరి తరపుని తల్లి కొందరం వచ్చింది దీపం పక్కన గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆడే వాళ్ళైతే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం చదువుకున్న ఇయర్ Бадия этигез. Әтигә соча, талибанның акчасына. Умма белән тәкъдирләнә. Зәрпалча ата. Ә менә ул кадәр. Кезәнәсе. మాకు మంత్రి ఒక 500 ఒకకు సేమ్ 500 600 సేమ్ దాని వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్స్ కి కూడా బాగా టోటల్ గా ఇది 83 ఇయర్స్ షాప్ సర్ 83 ఇయర్ షాప్ Mwen parin jastak family. Ma mises endi, ma kamular mises. Ma abbay, ma ambay. Wili kemiye endi wakona. BBI bensi. BBI bensi. BBI bensi. సిక్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మనం అడుగుతుంటే ఇవ్వట్లేదు సతయాత్ర సడన్ గా सर प्लीज थैंक यू थैंक यू थैंक यू थैंक यू थैंक यू थैंक थैंक यू थैंक यू नमस्कार मॉर्निंग नमस्कार मॉर्निंग नमस्कार मॉर्निंग नमस्कार मॉर्निंग थैंक यू कंफर्टर दी गया थैंक यू నమస్కారా ఏంటమ్మా స్కూల్ పోతున్నావా నీ పేరేంటి సార్గా ఉన్నావు ఏంటమ్మా షాపు ఏంటమ్మా ఏమేమి వంగతావమ్మా ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ ఎక్కడి నుంచి కొను కొనుక్కొని ఏమో కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా అమ్మితే మమ్మీతోనే డబ్బులు వస్తాయి థ్యాంక్ యూ అమ్మా Okay, ma. Hey. Rama. Rama. Selfie. Selfie. Mm hmm. Okey, is. This Okay, ma. Thank you, ma. Asal Ekra.

Terima kasih telah menonton ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగలు కష్టం పడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తా ఉన్నారు ఇది భౌత దళితు ఆశ్వాసం ప్రోగ్రామ్ చేస్తా ఉంటాను పలు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీకు చేస్తాను